అదే ఇది.
గోపి గారు
అది ఆయన తెలుసు నాకు, దాన్ని యువతలు దండేశారు చూడు.
వాళ్ళ నాన్నగారే కదా.
రాజు.
సెటిల్మెంట్ అయిపోయాక ఫ్రీ అయిపోయింది.
వచ్చారు, అబ్బాయి కూడా వచ్చారు, ఫంక్షన్కి వచ్చారు.
గోపి గారు
అది ఆయన తెలుసు నాకు, దాన్ని యువతలు దండేశారు చూడు.
వాళ్ళ నాన్నగారే కదా.
నమస్కారాలు. ఈ రోజున లాయర్పేట ఉమామహేశ్వర కాలేజ్ దగ్గర గల మా యొక్క సైట్లో శంకుస్థాపన కార్యక్రమానికి మన ప్రీతమ నేత Ongole MLA, state Telugu Desam party ఉపాధ్యక్షులైన శ్రీ దామచర్ల జనార్దన్ గారు విచ్చేసి వారి యొక్క ఆశీర్వాదాలు, వారి బ్లెస్సింగ్స్ అన్ని మాకు అందజేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది. అట్లాగే మేము ఇవాళ అపార్ట్మెంట్ ఇక్కడ కట్టడానికి మేము ప్లాన్ చేసి వాళ్ళు శంకుస్థాపన చేస్తున్నాము, విపిఆర్ ప్రైడ్ అని. దానికి ఆయన సహాయ సహకారాలన్నీ అందిస్తామని మాకు అన్ని విధాలుగా హామీ ఇచ్చి.
Gold Merchant Association one of the founder అయిన శ్రీ వేముల ప్రభాకర్ గారి పిల్లలు వేముల తిరుమల గారు, గుప్తా గారు ఆధ్వర్యంలో ఈ రోజున లాయర్పేటలోని ఉమామహేశ్వర కాలేజ్ దగ్గర ఒక అపార్ట్మెంటు ఏర్పాటు చేస్తున్నారు. చాలా హార్ట్ ఆఫ్ సెంటర్ అది. రుద్ర ప్రాజెక్ట్స్ అని కొత్తగా బిగిన్ చేశారండి. చాలా పెద్దది, 2000 స్క్వేర్ ఫీట్స్ ఒక్కొక్క ఇల్లు, ఒక్కొక్క అపార్ట్మెంటు. చాలా తక్కువ ధరకే అందరికీ అవకాశం ఇస్తున్నారు. అందరూ కూడా వినియోగించుకోవచ్చు. అది ఈ రోజున శంకుస్థాపన అయింది. దానికి ongole ఎమ్మెల్యే గారైన శ్రీ దామచర్ల జనార్దన్ గారు కూడా వచ్చి తన ఆశీస్సులు ఇచ్చారు. ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా మీ అందరికీ నేను తోడ్పాటుగా ఉంటానని కూడా హామీ ఇచ్చి ఆయన ఆశీస్సులందరికీ మా అందరికీ ఇచ్చి ఉన్నారు. అందరికి మాకంత సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన కూడా వాళ్ళ వేముల తిరుమల గారికి, గుప్తా గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.